వారిని నేను నిలబడాల రవీందర్ గారు అనట్ల ఎందుకంటే ఈ యొక్క ఉద్యమానికి నిలబడి ఎన్నుదన్నుగా ఉండి ముందుండి నడిపిస్తున్నందుకు వారికి ప్రత్యేక ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను ధర్మ సమాజ్ పార్టీ గౌరవ అధ్యక్షులు డాక్టర్ విషార్దన్ మహారాజు గారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల ఉద్యమానికి ప్రాధాన్యతనిస్తూ సంఘీభావం తెలియజేయడం జరిగింది అసలు సమగ్ర శిక్ష అయింది కక్షలాగా శిక్షలాగా లేని కక్షలాగా ఉందంటున్న ఈ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్ అట్టడుగు అనగా వర్గాలైనటువంటి పీసీఎస్సీ ఎస్టీలు అగ్రకుల పేదలే ఈ యొక్క సర్వశిక్ష అభియాన్లు ఎక్కువ పనిచేస్తూ ఉన్నారు అందుకనే ఈ పేదల యొక్క లక్ష్యాలను పేదల యొక్క ఆశయాలను వీళ్ళ యొక్క కోరికలను వీళ్ళ యొక్క డిమాండ్లను నెరవేర్చడం లేదు ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్న నాడు విలమధరల ప్రభుత్వం బిఆర్ఎస్ ఈరోజు కాంగ్రెస్ రెడ్డి దొరల ప్రభుత్వం ఈ రెండు ప్రభుత్వాలు కూడా అన్యాయం చేస్తా ఉన్నాయి ఈ రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళ వర్గ బంధువులకి వాళ్ళ క్లాస్ కల్చర్లకి వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ వర్క్స్ ఇస్తూ వేల కోట్ల రూపాయల పనులు దోచిపెడుతూ మరి ఇక్కడ కనిపిస్తలేదా పీసీఎస్ విద్యార్థుల రియంబర్స్మెంట్ కనిపిస్తలేదా ఈ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు కనబడట్లేదా ఈ సీఎం రేవంత్ రెడ్డికి మరి ఏం మొహం పెట్టుకొని ఆ రోజు మీకు హామీ ఇవ్వడం జరిగింది ఒక ఇరవై వేల ఉద్యోగులంటే లక్ష మెదళ్ళను కూడా కదిలించేది ఒక సిరా మాత్రమే ప్రతి ఒక్క ఉద్యోగి ఈ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగి లక్ష మెదళ్ళను కదిలించే ఉద్యోగి అని చెప్తున్నా నేను మీరందరూ కూడా మీరు లక్ష మెదళ్ళను అంటే లక్ష మందిని ప్రభావితం చేసేటువంటి ఉద్యోగులను నేను చెప్తా ఉన్నా అంటే లక్ష ఓట్లను మీరు మార్పు చేసే ఉద్యోగులను చెప్తా ఉన్నా రాబోయే కబర్దార్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కింద హామీలు ఇచ్చి ఆచరణకు సాధ్యం సాధ్యంగాని అబద్ధపు పూరితమైన మోసపూరితమైన హామీనిచ్చి హామీలు ఇచ్చి అడ్డదారిన అధికారంలో ధర్మ సమాజ్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నా మేమేమంటున్నామంటే సమాన పనికి సమాన వేతనీయమని రాజ్యాంగం చెప్తుంది కదయా మరి రాజ్యాంగాన్ని నువ్వు అమలు పరిచే స్థానంలో ఉన్నావు కదా ముఖ్యమంత్రి అంటే దేవుడు అండి దేవుడితో సమానం నువ్వు ఒక రాజ్య వ్యవస్థలో ముఖ్యమంత్రి అంటే దేవుడితో సమానం నీ రాజ్యంలో ఉన్న ప్రజల యొక్క బాధలు కన్నీళ్లు కష్టాలు తీర్చాల్సినటువంటి అవసరం నీకు లేదా నీ పని కాదా అని నేను ఇక్కడ నుంచి ఈ వేదిక ద్వారా అమరుల సాక్షిగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం సచ్చిందంత బలి ఎక్కినంత బిసిఎస్ ఎస్టీలు అయితే కానీ రాజ్యాధికారాన్ని అధికారం పొందింది కేవలం వెలమారేట్లు మాత్రమే వాళ్ళు మాత్రమే అధికారంలోకి వచ్చారు కానీ ఈ అనగాలన్న బిసిఎస్సీ ఎస్టీలు అగ్రకుల పేదలు మాత్రం రాలేదు అందుకనే ఇందులో పనిచేసే ఉద్యోగులకు నష్టం జరుగుతూ ఉంది అసలు అప్పులు వేసి నడిపిస్తా ఉన్నారు కేజీబీ అని మేము చేస్తా ఉంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తిరిగి తిరిగి ఇబ్బందులు పాలవుతా ఉన్నారు చూస్తా ఉంటే అనేక రకాల ఒత్తిళ్ళు ఆన్లైన్ క్లాసుల అట్లాగే మీటింగ్ల పేరుతోటి రకరకాలుగా ఇబ్బంది పెడితే చదువేం చెప్తారండి వీళ్ళు అంటే పిల్లలు ఈ ఆర్బన్స్ సెమీఆర్బన్స్ పిల్లలు బాగా చదవద్దు వీళ్ళు అమెరికా స్థాయికి వెళ్ళద్దు అంటే వీళ్ళ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉండదు క్వాలిటీ ఫుడ్ దొరకద్దు వీళ్ళు ఇట్టనే ఉండాలా మేము అట్టనే ఉండాలా అంటే ఈ ప్రభుత్వాలు ప్రభుత్వ విద్యను ఒక రకంగా పరోక్షంగా లేకుండా అడ్డదారిన వీటిని నిర్వీర్యం చేయడానికి కుట్ర పనుతున్నాయి అందుకే ఉద్యోగులకు శాలరీస్ పెంచట్లేదు ఉద్యోగులను నష్టం చేస్తా ఉన్నాయి కనీస వేతనాలు పెంచకపోతే సమగ్ర శిక్ష ఏంటండి అది కక్ష కక్ష కట్టింది ఈ ప్రభుత్వం అని అంటున్నా నేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మన మీద సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల మీద కక్ష కట్టిందని నేను ఘంటాపరంగా చెప్తా ఉన్నా నువ్వు లేదు లేదు మాకు కక్ష లేదండి ఉద్యోగులు అంటే మాకు ప్రేమండి మా వాళ్ళ డిమాండ్ డిమాండ్ ఉన్నా ధర్మ సమాజ్ పార్టీ ఒక స్టేట్ సెక్రటరీగా నేను ఈ గవర్నమెంట్ డిమాండ్ చేస్తా ఉన్నా రాబో కాలంలో మా పార్టీ తరఫున మీరు ఏ కార్యక్రమం చేసినా మేము మీకు వెన్నుదన్నుగా ఉండి ఖచ్చితంగా మీ యొక్క ఆందోళనలో మేము పాల్గొంటామని తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఉధృతం చేయాల్సిందే ఉద్యమం అంటే కదలిక విప్లవం అంటే మార్పు ఉద్యమాన్ని ఉధృతం చేసి మన హక్కులను సాధించుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది రాజ్యాంగం చెప్పింది జ్ఞానం సర్వాధికారి కాబట్టి నీకు స్వేచ్ఛ హక్కు ఉంది భావ ప్రకటన హక్కు ఉంది సర్వం ఉంది కాబట్టి పోరాడితే పోయేదేం లేదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనం పోరాట దశలో ఉండాలి సాధించుకోవాలి ఈరోజు విద్య వైద్యం ఉపాధి భూమి ఇల్లు ఇవి మనిషికి కావలసిన ఐదు అవసరాలు ఇందులో మొదటిదే విద్య ఈ రాష్ట్రంలో దాదాపు ఐదు లక్షల నుంచి ఏడు లక్షల కోట్ల పడ్జడి పెడితే ఈ యొక్క విద్యా వ్యవస్థకి విద్యా రంగానికి ఓ మూడు లక్షల కోట్లు పెడితే తప్పే ఉంది వైద్యానికో మూడు లక్షలు ఓ చేతి నిండా ఉపాధి మూడు లక్షలు పెడితే తప్పే ఉంది కానీ విద్యా వ్యవస్థ నిర్వీర్యం అయితేనే వాళ్ళు ఈ యొక్క అనగారిన పేదలైన బీసీ ఎస్సీ ఎస్టీలు అగ్రకుల పేదలు అధికారం లోకుండా రాజకీయ చైతన్యం కాకుండా సామాజిక ఆర్థిక రాజకీయ రంగాలన్నిటిలో కూడా వీళ్ళని నిర్వీర్యం చేసి ఎప్పుడు మేమే అధికారంలో ఉండాలా వీళ్ళకు తాయిలాల రూపంలో బిస్కెట్ల రూపంలో విసురుతూ ఉండాలనే ఒక కుట్ర పంచుతున్నటువంటి ప్రభుత్వాలకు మీరు తగిన బుద్ధి చెప్పాల్సిందే రాబోయే ఎన్నికల వరకు మీరంతా చైతన్యం అవుతూ ఉండాలి మార్పు కోరుకోవాలి ఈ ప్రభుత్వం మనది కాదు మన ఆశలు నెరవేర్చవు కాబట్టి వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాల్సిందే ఎవరప్ప చూపండి ఈ బడ్జెట్ మనది కాదు ట్యాక్స్లతో నడుస్తున్నాయండి ఈ గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా మనం కట్టే పనులతోటి నడుస్తా ఉన్నాయి ఎవరని అక్కడ నుంచి ఒక ఐదు వందల ఎకరాల భూమి ఇస్తావు ఐదు వేల కోట్ల అప్పులు ఇస్తావు కరెంటు ఫ్రీ నీరు ఫ్రీ బోర్ ఫ్రీ ఇచ్చి నువ్వు అన్నీ చేస్తా ఉంటే మరి మా ఉద్యోగులు ఆకలి దప్పులతోటి అలమటించిపోయి రోడ్ల మీదకి వచ్చిన ఉద్యోగుల బాధలు తెలియ ఇలా జాతి నిర్మాణం తరగతి గదిలో జరుగుతుందన్న సోయి సిగ్గు శరం నీకు లేదని అడుగుతున్నా రేవంత్ రెడ్డిని అందుకే మేమేమంటున్నామంటే సమాన పనికి సమాన వేతనం ఏదైతే ఉందో ఆ డిమాండ్ను హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చాలి పని గంటలు ఎనిమిది గంటలు అని చెప్పింది రాజ్యాంగం డాక్టర్ అంబేద్కర్ కానీ ఈరోజు ఎనిమిది గంటలు కాదు ఇరవై నాలుగు గంటల పని ఉంది మీకు ఒక కుటుంబం లాగా అయిపోయింది ఆ స్కూళ్ళు అవన్నీ చూస్తూ ఉంటాయి కాబట్టి మేమేమంటున్నామంటే విద్యార్థుల యొక్క సర్వాంగీణ భవిష్యత్తు కోసం ఒక పేద పిల్లల్లో రక్తం ఇమ్యూనిటీ ప్రోటీన్ ఫుడ్ కోసం మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం మీరు అందరూ పనిచేస్తా ఉంటే ఈ గవర్నమెంట్ కుట్రపూరితంగా అన్యాయంగా ఒక దోపిడి వ్యవస్థగా మా సమాజానికి పేద ప్రజలకు తెలియకుండా మిమ్మల్ని నిర్వీర్యస్తూ విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేస్తూ ఈరోజు అన్యాయం చేస్తా ఉంది కాబట్టి కన్నులు తెరవాలి పోషకుల్ని కూడా పేరెంట్స్ కూడా మీరు కన్నులు తెరిపించాలి కాబట్టి ఈ రకంగా ఇంత మంచి కార్యక్రమం మీరు చేస్తూ హక్కులు సాధించుకోవాలి తప్పులే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ పోరాడడానికి వెనకాడద్దని మీకు తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పెద్దలు రవీందర్ గారికి మిగతా బాధ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ చైతన్య